ఎవరైనా కనుక ఫంక్షన్కి రమ్మని ఎవరైనా సరే ఇన్విటేషన్ కార్డు ఇస్తే నేను కనుక ఫంక్షన్ మిస్ అయితే కనుక ఖచ్చితంగా గిఫ్ట్ అయితే పట్టుకెళ్ళి అయితే ఇస్తానండి. ఆ ఫంక్షన్ అయిపోయినా కూడా గిఫ్ట్ అయితే పట్టుకెళ్ళి ఇస్తానన్నమాట. గిఫ్ట్ అయితే తీసుకున్నాను. హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే అండి. మాకైతే మా స్ట్రీట్లో అయితే మ్యారేజ్ అయితే జరిగిందండి. నాకైతే ఇన్విటేషన్ కార్డు అయితే ఇచ్చారు. సో నేను ఏంటంటే పిల్లలతో నాకు వెళ్ళడం అయితే నైట్ కుదరలేదు. సో ఇవాళ అయితే వాళ్ళు వస్తున్నారనమాట ఇక్కడికి. అమ్మాయి అబ్బాయి కూడా ఇద్దరు వస్తున్నారు. సర్లే గిఫ్ట్ అయితే ఇచ్చేసి వాళ్ళు కనపడి వచ్చేద్దాం కదా అని చెప్పేసి గిఫ్ట్ అయితే తెప్పించానండి. ఆ గిఫ్ట్ అయితే ఇంట్లో ఉపయోగపడేదే తీసుకుంటానండి. నేను ఎవరికి ఇచ్చినా సరే గిఫ్ట్ వాళ్ళ కిచెన్లో ఉపయోగపడేలాగా ఇస్తానమాట. <laughs> నేను కూడా కిచెన్ ఎక్కువ ఇష్టపడతాను. నాకు నచ్చిన ప్లేస్ కూడా ఎక్కువ కిచెన్ అనే చెప్పాలి, కిచెన్ రూమ్ అనమాట. సో అందుకని వాళ్ళు యూస్ చేసుకునేలాగే నేను తీసుకుంటాను అనమాట ఏ గిఫ్ట్ అయినా సరే. సరే అండి, వాళ్ళకి గిఫ్ట్ ఇవ్వడానికి అయితే వెళ్తున్నాను. నెక్స్ట్ ఏంటంటే వాళ్ళ పెళ్ళి అది, అంటే పెళ్ళికి వెళ్ళలేదు, వాళ్ళగా పెళ్లి కూతురుని చేసినప్పుడు ఎలా జరిగింది అంతా కూడా మీకు వీడియోలో అయితే చూపిస్తాను. పదండి వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఇదిగోండి గిఫ్ట్ తీసుకుని అయితే ఇప్పుడైతే వెళ్తున్నానండి. గిఫ్ట్ ఇచ్చేసి అయితే వచ్చేస్తానండి. నాకు ఇది అలవాటు అనమాట. ఏంటంటే అంటే మనం అంటే ఎంత అభిమానం లేకపోతే వాళ్ళు మన ఇంటి దాకా వచ్చి ఇన్విటేషన్ కార్డు అయితే ఇస్తారు చెప్పండి. వాళ్ళ అభిమానంతో ఇచ్చినప్పుడు మనకు ఆ టయానికి ఒకే రోజు 2-3 ఫంక్షన్లు అయితే తగలొచ్చండి. అలాగని ఆ ఫంక్షన్ మనం రిజెక్ట్ చేస్తాం కదా, వాళ్ళు డిసప్పాయింట్ అవ్వకూడదు. సో దానివల్ల ఏంటంటే నేను తర్వాత అయినా సరే వెళ్ళి నా గుర్తుగా ఏదో ఒకటి ఇవ్వాలి కదా అనే ఉద్దేశంతో గిఫ్ట్ అయితే కంపల్సరీగా ఇచ్చేసి అయితే వస్తానండి. మా భీమవరం సైడ్ ఎలా ఉంటుంది ఏంటి ఇదంతా కూడా మీకు క్లియర్గా అయితే చూపిస్తానండి. అంటే మ్యారేజ్ స్టార్టింగ్ ఎలా ఉంటుంది ఏంటి ఇదంతా కూడా ప్రాసెస్ అయితే చూపిస్తాను. మ్యారేజ్కి అయితే వెళ్ళలేదు, ఆ విషయం పక్కన పెట్టండి. మీరు పెళ్లి కూతురుని చేయడం అది చూపిస్తాను. నెక్స్ట్ ఏ ఫుడ్ ఏం వెరైటీలు వండుతారో కూడా అది కూడా మీకు వీడియోలో అయితే చూపిస్తానండి. పెళ్లి కూతురుని చేయడానికైతే ఇంకా అది డెకరేట్ చేస్తున్నారండి. అంటే మ్యారేజ్ డే రోజునే మార్నింగ్ అమ్మాయిని పెళ్లి కూతురుని చేయడం అండి. సో దానికోసం డెకరేట్ చేస్తున్నారు. నెక్స్ట్ ఇదిగోండి మనకి పెళ్లి సాంగ్స్తో అయితే మనకి మ్యూజిక్తో అయితే పెడతారు కదండి. ఇదైతే పెడదాం అనుకున్నాను, నాకు ఆ సౌండ్ అంటే చాలా ఇష్టం. బట్ ఏంటంటే మనకి కాపీరైట్స్ పడుతుంది కదండి యూట్యూబ్లో. సో దాని గురించి అయితే నేను పెట్టలేదు. నెక్స్ట్ అయితే ఇదిగోండి ఇలాగ ఈశాన్య మూలలో మనకు ఒక కర్ర అయితే పాతుతారు కదండి, అదైతే పాతుతున్నారు. అంటే మా సైడ్ అయితే ఇలా జరుగుతుందండి, మా భీమవరంలోని గోదావరి సైడ్ అనమాట. మిగతా సైడ్ అయితే ఎలా జరుగుతుంది అన్నది నాకైతే తెలీదు. బట్ ఏంటంటే ఎలా ఉంటుంది ఏంటనేది మీకు అయితే చూపిస్తున్నాను. ఇదిగోండి ఇలా అయితే కర్ర అయితే పాతి దానికైతే పువ్వులు మామిడాకులు కట్టి ఒక పసుపు కొమ్ము కూడా కడతారండి. కట్టి ఆ కర్రకైతే పూజ అయితే చేస్తారు. ఇక్కడ మనం చెప్పుకోవాల్సిన ఒక విషయం అయితే ఉందండి. ఏంటంటే ఆ అమ్మాయికి అయితే వాళ్ళ మదర్ అయితే లేరు, నాన్నగారు అయితే ఉన్నారు. కానీ వాళ్ళ అక్కలు ఇద్దరు వాళ్ళ బావగారులు ఇద్దరు చాలా చక్కగా పెళ్లి పనులన్నీ చూసుకున్నారండి. అసలు ఈ రోజుల్లో అలాంటి అక్కలు దొరకడం అంటే చాలా గ్రేట్ అనే చెప్పాలి. ఆ అమ్మాయి చేసుకున్న అదృష్టం అనే చెప్పాలండి. చాలా చక్కగా చేశారు మొత్తం పనులన్నీ కూడా. నాకైతే చాలా ఆశ్చర్యం వేసిందండి, అంత చక్కగా చేశారు. అక్క చెల్లెలు ఇద్దరు కలిపి అమ్మాయి పెళ్లి భలే చేస్తున్నారు అనిపించింది.
అదిగోండి ఇప్పుడు ఆ కర్రకైతే పసుపు అన్నీ రాసి ఇంకా అందులో అయితే పళ్ళెంలో ఉన్నాయి చెప్తున్నానండి. పువ్వులు, అక్షంతలు, పసుపు, కుంకుమ, ఇంకా నవధాన్యాలు, ఆవు పాలు, ఇంకా అదిగోండి అరటిపళ్ళు, ఇవన్నీ అక్కడ పెట్టి వాటన్నిటితో కూడా ఆ కర్రకైతే పూజ అయితే చేస్తున్నారండి. చేసి అదిగోండి వాళ్ళ బావగారు అయితే, అమ్మాయి వాళ్ళ బావగారు అయితే కొబ్బరికాయ కొడుతున్నారు. అదిగోండి నాకు కింద నుంచి వీడియో తీద్దామంటే క్లియర్గా కనపడదని చెప్పేసి నేను పై స్టేర్ నుంచి అయితే మనకి మొత్తం కనపడుతుంది కదా అని అక్కడ నుంచి అయితే వీడియో అయితే తీసానండి. చాలా బాగా చేశారండి. నేనైతే మ్యారేజ్కి అయితే వెళ్ళలేదు, కానీ మ్యారేజ్ కూడా బాగా చేసి ఉంటారు. నేనైతే వెళ్ళలేదు. ఇంకా ఈ కనిపించిన మట్టుకు నేనైతే వీడియో అయితే తీశాను. ఇదిగోండి అమ్మాయి అండి, ఈ అమ్మాయి అండి ఆ రోజు పెళ్లి కూతురుని చేసినప్పుడుదండి. చాలా బాగా చేశారండి. కాకపోతే ఆ రోజంతా వానండి, అందుకని బూర్లు వేస్తారు కదండి, బూర్లు అయితే వేసారు. అదిగోండి ఈ వీడియో వచ్చేసి యానాల రోజునండి. నాన్ వెజ్ వంటలు వండుతారు కదా మొత్తం. అదిగోండి ఈ మూల నుంచి ఆ మూల దాకాని చాలా వెరైటీలు అయితే పెట్టారండి. నేను చెప్పానంటే ఖచ్చితంగా మీకైతే ఆకలి అయితే వేసేస్తుందండి. ఎందుకంటే మిక్స్డ్ బిర్యానీ, ఇంకా ప్రాన్ కర్రీ, ఇంకా చికెన్ లెగ్ పీస్, ఇంకా ఫిష్ ఫ్రై, చికెను, మటను, ఇంకా చాలా రకాల ఐటమ్స్ అయితే ఉన్నాయండి. స్వీట్స్ ఇవన్నీ చాలా బాగున్నాయి, టేస్ట్ కూడా చాలా బాగున్నాయండి.
ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక నచ్చినట్లయితే వీడియోకి అయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. మన ఛానల్ కొత్తగా చూస్తే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు భీమవరం వాళ్ళైతే ఈ వీడియోకి అయితే కామెంట్ చేయడం మటుకు మర్చిపోకండి, మేము భీమవరం వాళ్ళం అని చెప్పేసి.